దేవుని నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ దేవాది దేవుని మరి పరిశుద్ధ గ్రంథములో నుండి కొద్ది కొద్ది మాటలు మీకు వినిపించాలని ఆశిస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా లూకా రాసిన సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం నుండి మరి నలభై మూడవ వచనం వరకు ఒక చక్కనటువంటి వర్తమానం ఇక్కడ మనకు అందించబడింది. యేసు ప్రభు వారు సిలువ వేయబడి మూడవ దినమున తిరిగి లేచిన తర్వాత ప్రత్యక్షమైనది ఎవరెవరికి అంటే, మొట్టమొదటిగా మరి మగ్దలేనే మరియ ఒక స్త్రీకి ఆయన కనపడడం జరిగింది. తర్వాత ఆమెకు ఒక మంచి వార్త చెప్తారు, నీ వెళ్ళి నా శిష్యులకి ఇది తెలియచేయి, నేను లేచాను అని చెప్పు అని అని ఒక మంచి ఈ సువార్తను తీసుకెళ్ళి నా శిష్యులకు అందించు అంటాడు. ఆ శిష్యులు నేను గలిలయకు వెళ్ళి నేను గలిలయకు వెళుతున్నాను, గలిలయకు అక్కడ అక్కడికి వచ్చి అక్కడికి రమ్మని చెప్పు అని చెప్పేసి ప్రభువారు మరి మగ్దలేనే మరియకు మరి చెబుతారనమాట. అప్పుడు అది ఆ విధంగా అట్లా ఉంది. సరే, మూడవ దినమున యెరూషలేము నుండి ఆమడ దూరము ఆమడ దూరమున ఉన్నటువంటి ఎమ్మాయి అనే గ్రామానికి ఇద్దరు మనుషులు ప్రయాణమై వెళ్తూ ఉన్నారు. కాలినడకన వెళ్తూ ఉన్నారు. వెళ్తూ వెళ్తూ వాళ్ళిద్దరూ కూడా తర్జన భర్జన పడుతున్నారు. అసలు యేసుప్రభు ఏంటి, ఈయన ఒక ప్రవక్త కదా, ఆయన్ని ఎందుకు ఇలా కొట్టారు, ఎంత భయంకరంగా హింసించారు, ఎంత చంపేశారు, సమాధిలో పెట్టేశారు, మరి ఈరోజు మూడో రోజు కదా లేస్తాడంటావా, లేచా లేస్తాడు అని అన్నారు, అసలు నిజమేనా అది, ఇవన్నీ జరుగుతాయా మరి అని చెప్పేసి మాట్లాడుకుంటూ తర్కించుకుంటూ వెళ్తూ ఉన్నారు. వెళ్తూ ఉండగా వాళ్ళిద్దరి మధ్యలో ఒక మూడవ వ్యక్తి అక్కడ వారిద్దరి మధ్యలో ప్రత్యక్షమవుతాడు. ఆ వాళ్ళిద్దరి మధ్యలో కలిసి ఆయన అంటున్నాడు, ఏంటి మీరు మాట్లాడుకునే మాటలన్నీ అవన్నీ నిజమేనా అని అంటారు. అప్పుడు ఆ ఇద్దరు మనుషుల్లో క్లేఫా అన్న క్లెయోపా అన్న అతను ఆ యెరూషలేం పట్టణంలోనే బస చేస్తూ ఉంటాడనమాట. అతను అంటున్నాడు, అదేంటి నీ ఒక్కడికే తెలియదా ఈ విషయాలన్నీ, అందరికీ తెలుసు కదా, అందరికీ తెలుసు, జనం అందరికీ తెలుసు యేసుప్రభువాన్ని హింసించడం, రోడ్ల మీద నడిపించడం, మరి కాళ్ళ చేతులతో గుద్దడం, ఉమ్మి వేయటం, జుట్టు పెరగడం, చెంపల మీద కొట్టడం, మరి ఇవి నడివీపు మీద గుద్దడం, ఇవన్నీ జరిగినాయి కదా, అందరు చూశారు, నీ ఒక్కడికే తెలియదా అని చెప్పేసి అడుగుతూ ఉన్నాడు. అడుగుతూ ఉంటే ఈ సంగతులన్నింటినీ గూర్చి ఒకరితో ఒకరు సంభాషించుకుంటూ ఉన్నారనమాట. వారు సంభాషించు ఆలోచించుకొంచుండగా యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. వారిద్దరిలో మధ్యలో మూడో వ్యక్తిగా వారితో కలిశాడు అనమాట వచ్చి అక్కడ. అయితే వారు ఆయన్ను గుర్తుపట్టలేకుండా వారి కన్నులు మూయబడెను. హల్లెలూయా. వారు యేసు ప్రభు వారిని గుర్తుపట్టకుండా వారి కన్నులు మూయబడెను. అయితే ఆయన మీరు నడుచుచు ఒకరితో ఒకరు చెప్పుకొనుచున్న ఈ మాటలేమని అడుగగా వారు దుఃఖముఖులై నిలిచిరి. వారు బిక్కముఖం పెట్టి దుఃఖంతో వారు నిలిచారనమాట. ఏంటి మీరు మాట్లాడుకునే మాటలు అని అంటే, యేసు ప్రభు వారిని చంపేశారు కదా, చాలా దుఃఖంతో వారిని నిలబడి ఉండడం చూశారు. వారిలో క్లెయోపా అనువాడు యెరూషలేములో బస చేయుచుండి, ఈ దినములలో అక్కడ జరిగిన సంగతులు నీ ఒక్కడవే ఎరగవా అని ఆయనను అడుగుతున్నాడు. చూసారా, నీ ఒక్కడవే తెలియదా, నీకొక్కడికే తెలియదా ఈ విషయాలన్నీ అని అడుగుతున్నాడు. ఆయన అవి ఏమని వారిని అడిగినప్పుడు వారు నజరేయుడైన యేసును గూర్చిన సంగతులే. ఆయన దేవుని ఎదుటను ప్రజలందరి ఎదుటను క్రియలోను వాక్యంలోను శక్తిగల ప్రవక్త అయి ఉండెను.
మన ప్రధాన యాజకులను అధికారులను ఆయనకు ఎలాగో మరణశిక్షకు అప్పగించి సిలువ వేయించిరో నీకు తెలియదా? చూడండి, హల్లెలూయా. క్లెయోపా అన్న అతను అడుగుతున్నాడు. ఆయన మరి ఎక్కడ దేనిలో నజరేయుడైన యేసును గూర్చిన సంగతులు నీకు తెలియదా? ఇది ప్రజలందరి ఎదుట జరిగిన విషయాలే కదా. మరి ఆయన క్రియలోనూ వాక్యంలోనూ శక్తిగల ప్రవక్త అయి ఉన్నాడు. ఆయన క్రియల్లోనూ వాక్యంలోనూ శక్తి కలిగిన వాడై ఉంటూ ఉన్నాడు. మరి వీళ్ళందరూ కలిసి ఈ విధంగా వేసినప్పుడు మరి మరణశిక్షకు అప్పగించి సిలువ వేయించిన నీకు తెలియదా? ఇశ్రాయేలును విమోచింపబోవువాడు ఈయనే అని మేము నిరీక్షించి ఉంటిమి. ఇదిగాక ఈ సంగతులు జరిగి నేటికి మూడు దినములాయెను. అయితే మాలో కొందరు స్త్రీలు తెల్లవారుగానే సమాధి యొద్దకు వెళ్ళి ఆయన దేహమును కానవచ్చి కొందరు దేవదూతలు తమకు కనబడి ఆయన బ్రతికి ఉన్నాడని చెప్పిరని మాతో చెప్పి మాకు విస్మయం కలుగజేసిరి. హల్లెలూయా. మొట్టమొదటిగా చెప్పిన విధంగా మరి మొట్టమొదటిగా స్త్రీలు వెళ్ళారు ఎదుర్కోవడానికి. వాళ్ళు వెళ్ళినప్పుడు మగ్దలేని మరి ఎక్కువ ఆయన దర్శనం ఇచ్చారు, కనపడ్డారు. వెళ్ళి నేను మీ నేను చెప్పిన విధంగానే నేను లేచాను, నేను వెళ్ళి గల్లేకి వెళుతున్నాను అని చెప్పాను కదా, గల్లేకి వెళుతున్నాను, నా శిష్యులకు కూడా ఈ వార్త తెలవండి తెలపండి అన్నప్పుడు ఈ యొక్క మగ్దలేని మరియ తనతో ఉన్న స్త్రీలు కలిసి గబగబా వెళ్తారనమాట. అక్కడ వర్తమానం చెప్తారు. ఈ విధంగా వీళ్ళిద్దరి మధ్యలో ఇంకా అట్లా వెళ్తూ ఉన్నారు. వెళ్తూ వెళ్తూ ఎమ్మాయి గ్రామం అనే గ్రామము దగ్గరకు వచ్చేసారు. ఇవన్నీ మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నారు. సరే, ఎమ్మాయి మార్గం అనే ఎమ్మాయి గ్రామం అనే మా గ్రామము దగ్గరకు వచ్చేసింది. వచ్చిన తర్వాత ఈ మూడో వ్యక్తి అయినటువంటి యేసయ్య యేసుక్రీస్తు వారు ముందుకు నడిచి వెళ్తూ ఉన్నారు. ఉండటం వీళ్ళు చూశారు. చూసిన తర్వాత వీళ్ళిద్దరు అంటున్నారు అనమాట, సాయంకాలం కాలం వచ్చింది కదా, ప్రొద్దు కుంకినది, మాతో కూడా ఉండమని చెప్పి ఆయనను బలవంతం చేసిరి గనుక ఆయన వారితో కూడా ఉండుటకు లోపలికి వెళ్ళెను. హల్లెలూయా. ఆయన సరే వాళ్ళు బలవంతం చేశారు కదా, ఉండడానికి వాళ్ళ ఇంటిలోకి వెళ్ళారు. ఆయన వారితో కూడా భోజనమునకు కూర్చున్నప్పుడు ఒక రొట్టెను పట్టుకుని స్తోత్రము చేసి దానిని విరిచి వారికి పంచిపెట్టగా, చూడండి దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన ఒక రొట్టెను పట్టుకుని భోజనానికి కూర్చున్నారు. ఒక రొట్టెను పట్టు ఒక రొట్టెను పట్టుకుని దానికి స్తోత్రము చేసి స్తోత్రం చేసి దాన్ని విరిచి వారికి పంచిపెట్టారు. అప్పుడు వారి కన్నులు తెరవబడినాయి. చూసారా, యేసుప్రభు వారు ప్రత్యక్షమై ఇవన్నీ మాట్లాడుకుంటూ ఉండగా వారి కన్నులు మూయబడినవి. వీరు ఎప్పుడైతే వీరి ఇంటికిలోనికి ఆహ్వానించి వారు కూర్చున్నారో భోజనానికి, ఆ ఒక్క రొట్టెను పట్టుకుని స్తోత్రం చేసి దాన్ని విరిచి వీరికి ఎప్పుడైతే ఇచ్చారో అప్పుడు ప్రభు వీళ్ళ కన్నులు తెరవబడినాయి. అప్పుడు ప్రభు అని గుర్తుపడతారు. అంతటా ఆయన వారికి అదృశ్యుడైపోతారు. అంతలోనే ఆయన కనపడకుండా అయిపోతాడు. అప్పుడు వారు ఆయన త్రోవలో మనతో మాట్లాడుచు లో లేఖనములను మనకు బోధపరచుచున్నప్పుడు మన హృదయము మనలో మండుచుండలేదా అని ఒకరితో ఒకడు చెప్పుకొనిరి. ఆ గడియలోనే వారు లేచి యెరూషలేమునకు తిరిగి వెళ్ళగా ఆ గడియలోనే ప్రభువారు అదృశ్యమైపోయారు. మరి వాళ్ళ కళ్ళు ఎప్పుడైతే తెరవబడినాయో ఆయన అదృశ్యుడైపోయాడు. ఆయన మరి యెరూషలేమునకు వెళ్ళిపోయారు.
ఆ గడియలోనే వాళ్ళు లేచి యెరూషలేమునకు తిరిగి వెళ్ళగా పదకొండుగురు శిష్యులను వారితో కూడా ఉన్నవారిలో కూడి వచ్చి ప్రభువు నిజముగా లేచి సీమోనునకు కనబడినని చెప్పుకొనుచున్నారు చెప్పుకొనుచుండిరి. వారిది విని త్రోవలో జరిగిన సంగతులను ఆయన రొట్టె విరుచుట వలన తమకు ఎలాగో తెలియబడినో అది తెలియజేశారు. వీళ్ళిద్దరూ కూడా శిష్యులతో చేరి మరి మాకు ఎట్లా కనబడ్డాడంటే మాకు రొట్టె విరిచాడు, ఆయన స్తోత్రం చేసి విరిచి ఇవ్వక ఆయన యేసుక్రీస్తుని మేము తెలుసుకున్నాం, అంతలోనే ఆయన అదృశ్యమైపోయాడు అని చెప్పినప్పుడు వారు ఎలాగో మాట్లాడుచుండగా ఆయన వారి మధ్య నిలిచాడు. మళ్ళా దేవునికి స్తోత్రం కలుగును గాక. వీళ్ళు వచ్చి ఎప్పుడైతే ఈ శిష్యులతో మాట్లాడుతూ ఉన్నారో మళ్ళా ప్రభు వారు వీరి మధ్యలోనికి రావటం జరిగింది, నిలిచారు. మీకు సమాధానమవును గాక అని వారితో అనెను. అయితే వారు దిగులు పడి భయభ్రాంతులై భూతము తమకు కనబడినని తలించారు. చూసారా, మానవ మాత్రులం కదా, వెంటనే వాళ్ళు భయపడి భూతం మాకు కనిపించింది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. అప్పుడు ఆయన, మీరు ఎందుకు కలవరపడుతున్నారు? మీ హృదయంలో సందేహములు పుట్టనేలా? నేనే ఆయనను అనుటకు నా చేతులను నా పాదములను మరి చూడండి, నన్ను పట్టి చూడండి, నాకున్నట్టుగా మీరు చూస్తున్న ఎముకలను మాంసమును మరి భూతమునకు ఉండవు కదా, చూడండి నాకు అన్నీ ఉన్నాయి, శరీరము ఉంది, మాంసం ఉంది, ఎముకలు ఉన్నాయి, చూడండి అని చూపిస్తున్నారు. తన చేతులను పాదములను వారికి చూపెను. అయితే వారు సంతోషం చేత ఇంకనూ నమ్మక ఆశ్చర్యపడుతుండగా ఆయన ఇక్కడ మీ యొద్ద ఏమైనా ఆహారం కలదా అని వారిని అడిగారు. చూడండి, వాళ్ళు ఇంకా ఆశ్చర్యంగా ఉన్నారు. అరే నిజమా, ఏంటి ఈయన నిజంగా మాంసము, రక్త మాంసాలు ఉన్నాయి, ఎముకలు ఉన్నాయి, నిజంగా మనిషిగానే ఉన్నాడు కదా అని వాళ్ళు యేసయ్యను సంతోషపడుతూ ఉన్నంతలోనే ఆయన వారిని ఒక మాట అడుగుతున్నాడు, మీ దగ్గర ఏమైనా తినడానికి ఉన్నదా అని అడుగుతున్నారు. చూడండి, ఆయన అక్కడ మీ వద్ద ఏమైనా ఆహారం కలదా అని వారిని అడిగాను. వారు కాల్చిన చేప ముక్కను ఆయనకి ఇచ్చిరి. హల్లెలూయా. వారు ఆయనను ఆయనకి ఏమిచ్చారమ్మా? కాల్చిన చేప ముక్కనిచ్చారు. ఆయన చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, మూడవ దినము తిరిగి లేచాడు, మగ్దలేని మరి కనపడ్డాడు. మరి వెళ్ళి శిష్యులకు చెప్పింది. ఆ శిష్యులందరూ మరి ద మార్గంలో ఎమ్మాయి మార్గం వెళ్తున్న ఆ ఇద్దరికి కనపడ్డాడు. వాళ్ళ దగ్గర కూడా రొట్టె విరిచి మరి స్తోత్రం చేసి రొట్టె విరిచి ఇచ్చినప్పుడు వాళ్ళు మూసుకుపోయిన మరి కళ్ళు తెరవబడ్డాయి, యేసు ప్రభువుని గ్రహించగలిగారు. తిరిగి మళ్ళీ అంతలోనే అదృశ్యుడైపోయాడు ప్రభువారు. మరలా తిరిగి వెళ్ళి యెరూషలేములో శిష్యుల దగ్గర కలిసి వీళ్ళు మాట్లా మాట్లాడుకుంటూ ఉండగా మళ్ళా వారి మధ్యలోకి వచ్చి నిలిచి మీకు సమాధానమవునుగాక అని చెప్పేసి అంటున్నారు. వాళ్ళు భయపడినప్పుడు మీరు భయపడకండి, నేను మామూలు మనిషి కానీ చూడండి, నాకు రక్త మాంసాలన్నీ ఉన్నాయి చూడండి అని చూపించినప్పుడు వాళ్ళు నమ్ముతూ ఉన్నారు. సంతోషంగా ఉన్న సమయంలోనే వాళ్ళు ఒక మాట అడిగారు ప్రభు వారు. ఏమని అడుగుతున్నారు? మీ దగ్గర తినడానికి ఏమైనా ఉన్నదా అని. చూడండి, శరీరధారిలాగానే ఆయన అడుగుతూ ఉన్నారు. అదృశ్యంగా లేచి వచ్చిన దేవుడు అడుగుతూ ఉన్నాడు. అప్పుడు వారు ఏం చేశారు? ఆయన వారు కాల్చిన చేప ముక్కను ఆయనకు ఇచ్చారు. అప్పుడు ఆయన దానిని తీసుకుని వారి ఎదుట భుజించెను. హల్లెలూయా. ఆయన ఆ చేప ముక్కను తీసుకుని వారి ఎదుటే భుజించాడు. కాల్చిన చేప ముక్క. నిన్న ప్రశ్నల జవాబుల్లో నేను ఒకటి కావాలని తప్పు చెప్పాను మీకు. ఏమనంటే అది ఎండి ఎండి చేప అన్న. ఎండి చేప ఎట్లా తింటారు? తినరు కదా. ఎవరైనా కామెంట్ చేస్తారేమో అనుకున్నాను, ఎవరూ కామెంట్ చేయలేదు. అయితే దేవునికి స్తోత్రం కలుగును గాక. కాల్చిన చేప ముక్కను మొట్టమొదటిగా ఆయన తినడం ఇక్కడ చూస్తూ ఉన్నాము. మరి దేవాది దేవునికి శిష్యులను అంటాడు, మీరు పాపక్షమాపణ నిమిత్తమును తర్వాత మారు మనసు నిమిత్తమును మీరు ప్రకటించండి వెళ్ళి. ఆనాడు ప్రవక్తలు చెప్పారు, తర్వాత బాప్తిస్మం ఇచ్చి యోహాను చెప్పాడు, తర్వాత నేను కూడా మా మరి పాపక్షమాపణను గూర్చి మారు మనసును గూర్చి ప్రకటించాను. మీరు కూడా వెళ్ళి ఈ చూచిన వాటిని, ఈ కళ్ళతో చూసిన వాటిని, చెవులతో విన్న వాటిని, మీ ముందర జరిగిన ప్రతి విషయాన్ని వెళ్ళి జనులకు మీరు సాక్షులుగా నిలబడండి, మీరు చెప్పండి అని చెప్పేసి మరి ప్ర యేసుక్రీస్తు వారు లేచినాక కూడా మరి వీరిని దీవించి ఆశీర్వదించడం జరుగుతూ ఉన్నది. హల్లెలూయా. మరి దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి వీళ్ళతో మాట్లాడుతూ మాట్లాడుతూనే ఉన్నారు. వాళ్ళని దీవించి చేతులెత్తి దీవించి ఆయన వారిలో ప్రత్యేకింపబడి ఆరోహణుడై పైకి వెళ్ళిపోయాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధ ఈ ఈ కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించండి ప్రభా. అయా మీరు గొప్ప తండ్రివి నాయన, నాయన మాకు కంటికి కనిపించే దేవుడు ప్రభా, మాతో మాట్లాడే దేవుడు ప్రభా. ఎవరైతే ఆశకొని ఉన్నారో ప్రతి వారికి ప్రభా మీ వాక్కుని వినిపించమని అయా మీ కృపలో భద్రపరిచి కాచి కాపాడమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.